ప్రతి ఒక్కరూ నీ ఐడియాని క్రేజీగా అనుకొని ఏదేం జరిగినా సరే నీ ఐడియాని రీచ్ అయ్యే వరకు దాన్ని ఆపే ప్రసక్తే లేదు. థర్టీయత్ మే నైన్టీన్ సెవెంటీ వన్లో నైకీ షూస్ని ఫర్ the first time అఫీషియల్గా లాంచ్ చేశారు. ఈరోజు నైకీ బ్రాండ్ ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఆ రోజుల్లో అసలు ఎవరికీ తెలియదు. పైగా పూమా, అడిడాస్ మరియు వీళ్ళు తెచ్చినటువంటి టైగర్ బ్రాండ్స్ ఆల్రెడీ మార్కెట్ని కబ్జా చేస్తున్నవి. ఏదైనా సరే కొత్త బ్రాండ్ రావాలని తలచగానే దాన్ని నాశనం చేయగలిగే సామర్థ్యం వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉంది. సో రానిచ్చే ఛాన్సే లేదు. ఈ కాంపిటీషన్ బ్రేక్ చేయడానికి ఫిల్ ఒక ఎక్సలెంట్ మార్కెటింగ్ strategy ని అయితే యూజ్ చేశారు. ఆ strategy నైన్టీన్ సెవెంటీస్లో ఎలాంటి బ్రాండ్స్ కూడా యూజ్ చేయనటువంటి strategy. ప్రపంచంలో మిగతా ప్లేయర్స్ అందరూ ఎలాంటి షూస్ని వేసుకోవడానికి ఇష్టపడుతున్నారంటే, ఎవరైతే వరల్డ్ బెస్ట్ అథ్లెట్స్ ఉంటారో వాళ్ళు ఏదైతే షూస్ యూజ్ చేశారో అదే షూస్ కొనుక్కోవడానికి ఇష్టపడుతున్నారు. వీళ్ళ షూస్ని ప్రమోట్ చేయడానికి అప్పట్లో బెస్ట్ రన్నర్ అయినటువంటి స్టీవ్ ప్రీఫౌంటైన్కి సంవత్సరానికి ఐదు వేల డాలర్స్ ఇచ్చి వీళ్ళ షూస్ని ప్రమోట్ చేయించారు.
ఇలా చేయడంతో Nike athletics brand as marketing strategy గా మొట్టమొదటిసారి use చేసినటువంటి కంపెనీగా మారింది.
అంటే వాళ్ళ బ్రాండ్ని ప్లేయర్స్ ద్వారా ప్రమోట్ చేయడం. వారే మనవాడ, రెండో strategy ఏంటంటే ఇతను సేల్స్ పర్సన్ని ఎలా హైర్ చేసుకున్నారంటే, ఎవరైతే అథ్లెట్స్గా ఉన్నారో లేదంటే ఎవరికైతే స్పోర్ట్స్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి సేల్స్ పర్సన్స్ని హైర్ చేసుకున్నారు. ఎందుకంటే దీనివల్ల లాభం ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు కస్టమర్ తోటి డీల్ చేస్తారో సేల్స్ పర్సన్కి అసలు ఒక అథ్లెట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు అండ్ ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా మన ప్రోడక్ట్ ఎంత బాగా పనిచేస్తుంది అనేది చాలా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. దీనివల్ల ప్రోడక్ట్ డిజైన్, సేల్స్ మరియు ఆఫ్టర్ సేల్ కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది. ఈ రెండు స్ట్రాటజీస్తో పాటు ఫిల్ తన ఎక్స్పీరియన్స్, ఓల్డ్ కస్టమర్ బేస్ మరియు బిల్ బోర్మెన్ లాంటి ఒక గొప్ప కోచ్, తన పార్ట్నర్ మరియు ఒక గొప్ప డిజైనర్ కూడా, ఇవన్నిటిని స్ట్రెంగ్త్గా చేసుకోవడం వల్లనే ఈ నైకీ బ్రాండ్ అంచెలంచెలుగా ఎదిగిందని చెప్పుకోవచ్చు. ఇలా కష్టపడుతూ పడుతూ లేస్తూ ఇలా కష్టపడుతూ పడుతూ లేస్తూ నైన్టీన్ ఎయిటీ రాగానే వీళ్ళ టీంలో two thousand seven hundred members employees అయ్యారు మరియు వీళ్ళు టూ సెవెంటీ మిలియన్స్ రెవెన్యూని కూడా టచ్ చేశారు. వారే మనవడ, అంతేకాదు అప్పటి వరకు ఉన్నటువంటి అతిపెద్ద బ్రాండ్ అడిడాస్ తల తన్ని పక్కకు నెట్టి నంబర్ వన్ బ్రాండ్గా మారింది, చరిత్ర సృష్టించింది. ఇప్పుడు ఫిల్కి నమ్మకం కుదిరింది, అమెరికాలో అతిపెద్ద అథ్లెటిక్స్ బ్రాండ్ మనదేనని. అప్పుడే షాకింగ్ ఒక కంపెనీ ఎంట్రీ కొట్టింది, నైకీని ఊపు ఊపేసింది. ఆ కంపెనీ పేరే రీబాక్. నైకీ కంపెనీ యొక్క ఫోకస్ ఆల్వేస్ ఒక బెస్ట్ స్పోర్ట్స్ షూస్ని తయారు చేయాలని మాత్రమే ఉండేది. వీళ్ళెప్పుడు కూడా లుక్స్ మరియు స్టైల్ మీద అసలు ఫోకస్ చేయనే చేయలేదు. నైన్టీన్ ఎయిటీస్లో ఫ్యాషన్ ట్రెండ్ మరియు అథ్లెటిక్స్ షూస్ యొక్క టేస్ట్లో చేంజ్ వస్తుంది.
కస్టమర్స్ స్ట్రాంగ్ మరియు పర్ఫార్మెన్స్ బాగున్న షూస్ మీద ఫోకస్ చేయట్లేదు. పర్ఫార్మెన్స్ ప్లస్ లుక్స్ బాగుండే స్టైలిష్గా కనిపించే షూస్నే తీసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అదే టైంలో రీబాక్ కస్టమర్కి కావాల్సిన షూస్ని లాంచ్ చేసింది. గడుస్తున్న రోజుల్లో కస్టమర్ తోటి నైకీకున్న కనెక్షన్ తగ్గిపోతూ వస్తుంది. సేల్స్ కూడా తగ్గిపోయాయి. అలాగే లాస్లో కూడా కంపెనీ నడుస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ని తీయాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. వారే మనవడ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రీబోక్ నైకీని వెనక్కి చేసి నంబర్ వన్ బ్రాండ్గా ఎదిగింది. ఈ సిచ్యువేషన్ నుంచి వెళ్ళి బయటికి రావడానికి నైకీకి ఏదో ఒక మ్యాజిక్ చేయాల్సిన అవసరం ఉంది. మ్యాజిక్ చేసేందుకు నైకీ ఒక మ్యాజికల్ బాస్కెట్బాల్ ప్లేయర్ని అయితే పట్టడం జరిగింది.
D S, అసలు మ్యాజిక్ కి ఫుట్బాల్ ప్లేయర్ కి ఏమైనా సంబంధం ఉందా?
అతను ఎవరు కాదు, మైకేల్ జార్డన్. ఫిల్కి చాలా నమ్మకం ఉంది మైకేల్ జార్డన్ రాబోయే రోజుల్లో ఒక లెజెండరీ ప్లేయర్ లెక్క మారుతాడని, హిస్టరీని కూడా క్రియేట్ చేస్తాడని. సో ఈ మైకేల్ జార్డన్ని ఈ నైకీ కంపెనీ యొక్క బ్రాండ్ అంబాసిడర్గా సైన్ని చేయించుకున్నారు. నైకీ మైకేల్ జార్డన్ పేరుతోటి ఎయిర్ జార్డన్ అనే షూస్ని లాంచ్ చేసింది. అంతకు ముందుకు బాస్కెట్బాల్ షూస్ చాలా ఆర్డినరీగా ఉండేటివి. అయితే ఎయిర్ జార్డన్ షూస్ లాంచ్ చేసిన తర్వాత రాత్రికి రాత్రే స్నీకర్స్ కల్చర్ కంప్లీట్గా చేంజ్ అయింది. ఎందుకంటే వీళ్ళ బోల్డ్ కలర్స్ చూడ్డానికి చాలా అట్రాక్టివ్ ఉండేటివి. ఎయిర్ జార్డన్ షూస్ ప్రపంచంలోని హిస్టరీని క్రియేట్ చేసింది, అసలైన స్నీకర్స్ రుచిని చూపించింది. మైకేల్ జార్డన్ మంచి ఫామ్లో ఉన్నాడు. నైకీ షూస్ వేసుకొని ప్రమోట్ కూడా చేసేవాడు. దాంతోపాటు కొన్ని యాడ్స్ని కూడా తీయించారు. ఎయిర్ జార్డన్ షూస్ పర్ఫార్మెన్స్ మరియు స్టైల్ యొక్క పవర్ఫుల్ కాంబినేషన్గా ఎదిగింది. లాంచ్ చేసిన మొదటి సంవత్సరంలోనే ఎయిర్ జార్డన్ షూస్ కేవలం Air Jordan shoes hundred million dollars of రెవెన్యూని generate చేసింది. మళ్ళీ తిరిగి రీబాక్ని వెనక్కి చేసి నంబర్ వన్ బ్రాండ్గా ఎదిగింది. దాని తర్వాత నైకీ వెనుతిరిగి చూడలేదు. నైన్టీన్ నైంటీస్ తర్వాత ప్రపంచం మొత్తంలో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రతి దేశంలో ఈ షూస్ని అమ్మడం స్టార్ట్ చేసేసింది. ఓన్లీ షూస్ తోటి ఆగిపోకుండా మిగతా స్పోర్ట్స్ వేర్ ప్రోడక్ట్స్ని కూడా లాంచ్ చేసింది. ఈ రోజు చూస్తే కనుక నైకీ కంపెనీ యొక్క వాల్యుయేషన్ పన్నెండు లక్షల కోట్ల రూపాయలతోటి ప్రపంచంలోనే అతి పెద్ద స్పోర్ట్స్ వేర్ బ్రాండ్గా ఎదిగింది. ఫిల్ నైట్ మరియు అతను స్టార్ట్ చేసినటువంటి నైకీ కంపెనీ యొక్క జర్నీ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఈ ఫిల్ నైట్ జర్నీ నుంచి వెళ్ళి ఒక గొప్ప లెసన్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఐడియాస్ని ఎగ్జిక్యూట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫిల్ తన బుక్ షూ డాగ్లో రాసింది ఏంటంటే, అతను ఏమంటాడంటే, let everyone else call your idea crazy, just keep going, don't stop, don't even think about stopping until you get there. ప్రతి ఒక్కరూ నీ ఐడియాని క్రేజీగా అనుకొని ఏదేం జరిగినా సరే నీ ఐడియాని రీచ్ అయ్యే వరకు దాన్ని ఆపే ప్రసక్తే లేదు. అండ్ వీళ్ళ ట్యాగ్లైన్ కూడా ఇదే చెప్తుంది, just do it, just do it, అనుకున్నది చేసేయ్.